మనం ఇచ్చేవాళ్ళం ఉచితంగా బియ్యం ఇచ్చేవాళ్ళం విత్తనాలకి. ఇక్కడ ఇస్తున్నారా? ఏమైనా రైతు చెప్పండి, ఎక్కడ ఇస్తున్నారా? మనం ఉద్యమాన్ని ప్రారంభించాం. లేదా అప్పిరెడ్డి గారు, ఎమ్మెల్సీ గారు ఏమండి. సో ఇది దీన్ని ఒకసారి డిస్ట్రిక్ట్ ప్రెసిడెంట్ గా తెనాలి కానీ పరిస్థితి వస్తుంది. రోడ్డు మీద పెట్టామనుకోండి, ఇప్పుడు వర్షం వస్తే మళ్ళా వర్షానికి తడిస్తే చంద్రబాబు నాయుడు గారు అన్నట్టుగా ఆయన పెట్టి మన పక్కన ఉన్న ఆయన్ని పిలిచి రోడ్డు అని ఒక 100 రూపాయలు వసూలు చేసి ఎవరి దగ్గర, మనోడి దగ్గరే. ఇది ఒక నాటకంగా దాని టీవీ దానిలో రోడ్లన్నీ కూడా, అంటే గ్రామాల్లో ఉండే రోడ్లన్నీ కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రైవేట్ వాళ్ళకి చేస్తున్నారు. ఇవాళ మొదటి సంవత్సరంలో ఇంత దారుణమైనటువంటి పరిస్థితిని ఈ ప్రభుత్వం కల్పించింది. మళ్ళా వచ్చిన వాళ్ళందరూ కనపడ్డాంగే, రాంబాబు గారు పిలిచి వచ్చాం, రాంబాబు గారు కనపడ్డాం. ఉంటే ఎంత బలం చెప్పండి. వీళ్ళందరినీ చూసిన తర్వాత చంద్రబాబుకి లోకేష్కి నిద్రపోతారు. అప్పుడే రోడ్డు లోపలికి వెళ్ళి మేము రిప్రజెంటేషన్ ఇచ్చేదాకా కాస్త ఓర్పుగా ఉండండి. మనం ఇవాళ అపోజిషన్ లో ఉన్నాం, కలిసికట్టుగా ఉన్నాం, పత్తి రైతుకు మద్దతుగా ఉన్నాం, మిర్చి రైతుకు మద్దతుగా ఉన్నాం, అందరు రైతుకు.
అలానే రాజశేఖర్ రెడ్డి గారు కానీ, రాజశేఖర్ రెడ్డి చెందదు, రైతే ప్రధానమైనటువంటి, రైతు వెన్నుముక లాంటి వాడు రాష్ట్రానికి. రైతు పండించిన పంట ద్వారానే అభివృద్ధి సాధ్యం అవుద్ది అనే ఆలోచనతో ఆయన తీసుకున్నటువంటి నిర్ణయం చాలా గొప్పదని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తాను. అట్లానే జగన్మోహన్ రెడ్డి గారు కూడా మరి రైతు పక్షాన పండించినటువంటి పంట మొత్తం ఆయన పరిపాలించినటువంటి 5 సంవత్సరాలు ఎక్కడా కూడా ఒక గింజ మిగలకుండా ప్రతి సంవత్సరం కూడా కొనుగోలు చేసినటువంటి పరిస్థితి, మద్దతు ధర ఇచ్చి రైతు సంక్షేమం కోసమే ఆయన కార్యక్రమాలు నిర్వహించారు.
నిజమే కదా, 1350 రూపాయలు వేసింది, 13,550 రూపాయలు. ధాన్యం రేట్ ఎంత ఉందో తెలుసా? ఆ రోజు ముఖ్యమంత్రిగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో 1750 రూపాయలు మద్దతు ధర ప్రకటిస్తే బయట బహిరంగ మార్కెట్లో 2400 రూపాయలకి రైతు అమ్ముకున్న రోజులు ఉన్నాయి. ఈ రోజు ఏం జరుగుతా ఉంది? ప్రభుత్వం 1750 రూపాయలు ధర పెడితే ప్రభుత్వం ఎక్కడా కూడా కొనకుండా, 1% కూడా కొనకుండా, కొన్నది కూడా 1300 నుంచి 1350 రూపాయలకు కొనే పరిస్థితి ఈ రోజు ఉంది. దీన్ని ఏమనాలా? దీన్ని ఏమనాలా అంటే ఇది కూడా జగన్మోహన్ రెడ్డి గారు చేశారా? అయ్యా, కూటమి ప్రభుత్వం పట్టాలు చెబుతా ఉంటారు. నాకు తెలిసి ఏ ప్రభుత్వం తీసుకురాలా, ఏ ప్రభుత్వం తీసుకురాలా.
వృత్తి ఏదన్నా ఈ భారతదేశంలో ఉందంటే అది వ్యవసాయ వృత్తి అని చెప్పి నేను ఘంటాపథంగా చెప్పగలుగుతాను.
రైతు బిడ్డని చెప్పుకోవడానికి కూడా గర్వంగా ఉంటుంది. కానీ ప్రాబ్లం వల్ల ఏంటంటే పుష్ప 1, పుష్ప 2 రెండు సినిమాలు చూశారు. రెండు సినిమాలు సక్సెస్, మంచి గ్రాస్ కలెక్షన్. అట్లాగే నేను T1, T2 అని రెండు మ్యాచ్లకి వెళ్ళా, క్రికెట్ మ్యాచ్లు. నాతో పాటు ఈ ఆంధ్రప్రదేశ్ జనం కూడా వెళ్ళారు మ్యాచ్లకి. చంద్రబాబు నాయుడు బ్యాటింగ్ దిగాడు, బౌలింగ్ వేశారు. అది కూడా మే 10వ తారీఖున, మే 11 ఎలక్షన్. బ్యాట్ కొట్టి కొడితే చంద్రబాబు నాయుడు బాలు లెగిసి బౌండరీ దాటుతుంది దాటుతుంది అనగానే అది T1 ఆగిపోయింది సినిమా. 6 పడుతుందని చెప్పి సూపర్ 6 వస్తుంది వస్తుందని చెప్పి జనం ఓట్లు వేశారు. ఏమో సెకండ్ హాఫ్ వచ్చేతలకి అది 6 పడలేదు, గాలి దగ్గర క్యాచ్ పెట్టి లోపలికి వేసి మళ్ళీ బాల్ వేసేతలకి అది రన్అట్ అయిపోయాడు. అంటే ప్రజలు మ్యాచ్ ఏ రకంగా ఉందో సబ్సిడీ ఇచ్చిన జగన్మోహన్ రెడ్డి, నకిలీ విత్తనాలు ఇస్తున్నటువంటి చంద్రబాబు నాయుడుకి చాలా తేడా ఉంది.
తుఫాన్లు రావడం, సక్రమంగా పంటలు పండకపోవడం, తద్వారా 30-40 బస్తాలు అవ్వాల్సినటువంటి ధాన్యం కేవలం 27, 25, 30 మ్యాక్సిమం అయితే అయ్యి రైతు దిగుబడి దగ్గర నష్టపోయాడు. సరే, దిగుబడి దగ్గర నష్టపోయినటువంటి రైతుకి సరైన గిట్టుబాటు ధర, మినిమం సపోర్ట్ ప్రైజ్ ఇచ్చి ప్రభుత్వం కొంటుందా అంటే లేదు. 1740 రూపాయలు పెట్టి కొనవలసినటువంటి ప్రభుత్వం ఎక్కడ కొంటలా, కొనుగోలు కేంద్రాలే లేవు. ఎవరు కొంటున్నారా అంటే మధ్యలో దళారులు కొంటున్నారు. ఎంత కొంటున్నారా అంటే 13,000, 1300 లేదా 1350, మ్యాక్సిమం 1400 రూపాయలకు మాత్రమే ఇవాళ 75 కిలోలు కలిగినటువంటి ధాన్యాన్ని ఇవాళ కొంటున్నారు. ఎంఎస్పి ఎంత? 1740 రూపాయలు కొనవలసినటువంటి ధాన్యాన్ని మ్యాక్సిమం 1400 రూపాయలు కొనడం వల్ల రైతు దిగుబడిలో నష్టపోకోకుండా మాత్రమే కాకుండా కొనుగోలులో కూడా నష్టపోయేటటువంటి పరిస్థితి ఏర్పడింది. ఇది చాలా దురదృష్టకరమైనటువంటి విషయం అని మనవి చేస్తున్నాను. ఒక్కసారి రైతాంగం గుర్తు చేసుకోవాలి, రాష్ట్ర ప్రజానీకం గుర్తు చేసుకోవాలి. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మినిమం సపోర్ట్ ప్రైస్ కన్నా 100 రూపాయలు, 200 రూపాయలు ఎక్కువగానే కొన్నటువంటిది ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం. కానీ ఇవాళ 300, 400 తక్కువ కొనేటటువంటి పరిస్థితి ఏర్పడింది. చిత్రం ఏంటంటే పౌర సరఫరాల శాఖ మంత్రి గారు మన జిల్లానే, తెనాలే, మన శివ మీదే నిలబడి గెలిచాడు. ఆయన కూడా మంగళగిరి పరిసర ప్రాంతాలు తిరిగాడు, రైతుల దగ్గరికి వెళ్ళాడు. రైతులందరూ వచ్చారయ్యా, మా ధాన్యాన్ని కొనడం లేదు, గిట్టుబాటు ధర ఇవ్వడం లేదు, మిల్లర్లు వచ్చి 1300 1400 అంటున్నారు, మీరు 1740 రూపాయలు కొనిపించండి అంటే నాది బాధ్యత అన్నాడు. ప్రతి గింజ కొంటామన్న రాష్ట్రంలోనే ప్రతి గింజ కూడా మినిమం సపోర్ట్ ప్రైస్ తో కొంటాను అని బహిరంగంగా హామీ ఇచ్చాడు. ఎవరైనా తక్కువ అడిగితే నాకు హాయి అని ఫోన్లో పెట్టమన్నాడు. ఎన్ని హాయిలు పెట్టారో ఆయన సుయ్యి లేదు సయ్యి లేదు, హాయిలే తప్ప. అది ఇవాళ ఉన్నటువంటి పౌరశాఖ మంత్రి గారి పరిస్థితి. ఒక్క చోట కూడా ప్రభుత్వం కొనవల. చివరికి నేను శివ మొన్న కొల్లూరు మండలం వెళ్ళాం.